జైలుకైనా పోతాం,
ఊరంతా ఒకటైంది, మన దిక్కే ఉన్నది ఊరంతా. ఊరు సర్పంచ్ సుతం మన దిక్కే ఉన్నాడు.
వాళ్ళ మామ ఆమెను కొడుతున్నాడు అన్నాడు.
వాళ్ళ మామ మస్తు కొడతాడు ఆమెను, అత్త మామ ఆడబిడ్డల కంచి కొడతాడు ఆమెను, ఇంట్లో సంసారం చేయొద్దని అంటాడు. ఇగో ఇది పద్ధతి సారు, జర మీరు అందరు న్యాయం చేయండి, ఆమెకు న్యాయం జరగాలి.
వాళ్ళం వాళ్ళు బీసీ వాళ్ళు శాలలు. ఆ పాపను కులం కలిసి పెళ్లి చేశారు. సంతోషంగా అన్ని న్యాయంగానే ఉన్నారు, మంచిగానే ఉన్నారు. ఒక పాప పుట్టింది. ఆయనకు రాజేశ్వరి కూడా, ఈ సాంబార్ రాజేశ్వరి కూడా ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఒక కొడుకు. వాళ్ళు కూడా సంసారాలు, ఆయన బిడ్డలు కూడా సంసారాలు చేసుకుంటారు. చేసుకొని ఆయన పిల్లలు మంచిగా ఉంటారు. ఇప్పుడు వచ్చే వరకు కొడుకో మరి తల్లో మరి తండ్రో తెలియదు. ఇప్పుడు ఆ అమ్మాయి మాకు వద్దు, ఆ అమ్మాయి మంచిది కాదు, ఆ అమ్మాయి ఇట్లా చేస్తుంది అట్లా ఎట్లా చేసేది ఎవరికి తెలియదు. మా వరకైతే అందరికి ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి ఆయన కూడా సంతోషంగా ఆయన బిడ్డలు ఉన్నారు కాబట్టి ఆ బిడ్డను కూడా ఆయన బిడ్డలకు చూసుకొని న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
న్యాయం చేయాలని
మేమందరం మాది ఈ గ్రామమే మల్కాపురం, మేము ఎస్సీ వాళ్ళం. ఇంత దుర్మార్గం పని చేస్తే ఎవరికైనా మంచిది కాదు. అందరికీ ఉన్నారు, పుట్టగతులు ఉండాలి దేశం మీద, అందరికీ అందరికీ ఉన్నారు పిల్లలు.
అది వీళ్ళ మధ్యలో ఎప్పుడైనా గొడవలు జరిగినాయి అత్తమామతోని?
ఏ రోజు లేదు, వాళ్ళు ఎప్పుడో భార్యాభర్తలు ఎక్కడో ఉండేది, వీళ్ళు ఈయనే ఉండేది,
వాళ్ళు హైదరాబాద్ ఉండే సార్, వాళ్ళు హైదరాబాద్ ఉండేది, వాళ్ళు
హ్మ్.
వీళ్ళు ఈయనే ఉండేది.
వీళ్ళు ఈయనే ఉండేది. వీళ్ళు ఎప్పుడు పోయేదో వీళ్ళు ఎప్పుడు పోయేదో ఏం కాదో తెలియదు, కానీ
ఇక్కడ పంచాయతీ అనేది ఏమి లేదు వాళ్ళకు.
హ్మ్.
పంచాయతీ అయితే ఏం లేదు వాళ్ళకు.
హ్మ్.
ఈయన పోయి ఏదో చిచ్చు పుట్టించినట్టున్నారు వీళ్ళు పోయి, అంతే తప్ప ఏం లేదు.
హుహు.
ఏమన్నా చేసుకుని కదా సార్, ఒకటే సార్ మేము కోరుకునేది మా అందరికీ, మా గ్రామ ప్రజలందరూ కూడా మాకు ఏంటంటే ఆడపిల్లకి అన్యాయం చేయొద్దు ఎవరన్నా కానీ.
గది బుద్ధినైతే చేయొద్దు. చిన్న పాప ఉన్నది, విడదీయొద్దు సార్.
నీ పిల్లలు కావాలి కానీ నీ కొడుకు పిల్లవద్దారా? నీకు పిల్ల కావాలి, నీకు యాభై ఏళ్ళు నీకు పిల్ల కావాలి కానీ వాడికి
మంచిగా మాట్లాడినా.
పేరు నా పేరు సాంబారి హాసిని. నా పాప పేరు సాంబారి సహస్ర. నా పాపకు ఐదు సంవత్సరాలు, నాకు ముప్పై సంవత్సరాలు. మా పెళ్ళై ఆరు సంవత్సరాలు అవుతుంది. నాకు ఐదు సంవత్సరాల పాప ఉన్నది. కానీ ఆరు సంవత్సరాల నుంచి నా అత్తమామలు నా భర్త టార్చర్ చేసుకుంటూనే వస్తున్నారు పెళ్ళైన వారం రోజుల నుంచి. కానీ ఏ మాత్రం కూడా నేను ఎప్పుడు ఏమనలేదు. కానీ ఇది ఫైనల్గా వచ్చినాక కొద్దిగా గట్టిగా మాట్లాడినా. నేను కోపంగా మాట్లాడే వరకు నన్ను ఇంటి నుంచి నా ఇంటికి వచ్చేసి హైదరాబాద్కి వచ్చేసి నన్ను ఇంటి నుంచి మా అత్తమామలు నాలుగు రోజులు ఇంటి దగ్గర ఉండి నన్ను అబ్జర్వేషన్లో పెట్టి నా అత్త మామ నా హస్బెండ్ ఇంటి నుంచి వెళ్ళగొట్టి డైరెక్ట్ ఆరు నెలలు అయినాక మళ్ళీ డివోర్స్ డివోర్స్ కేసు పంపించారు. నాకు లీగల్ నోటీస్ పంపించారు. అది దాంతో సరిపోకుండా నేను అలా పంపించారని నేను నార్మల్గా పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాను, డివోర్స్ కేసు పంపించారని. తీసుకుపోమని అంటే నాకు వద్దు, నువ్వు వద్దు, నువ్వు సైకో, అని చెప్పి నన్ను మెంటల్గా ఫిజికల్గా హరాస్ చేస్తూ వస్తున్నారు. లాస్ట్కు విడాకులే తీసుకుంటా, నువ్వు ఏ అబ్బాయికి పనికిరావు, నువ్వు ఏ ఇంట్లో ఉండలేవు అని నన్ను ఈ విధంగా సూటిపోటి మాటలతో మానసికంగా వేధిస్తున్నారు నా అత్తమామలు.
మరి ఇక్కడ బోర్డు బోర్డు పెట్టుకున్నారు కదా! మరి మహిళా పో పోలీస్ స్టేషన్ పోలే మీరు?
మహిళా పోలీస్ స్టేషన్ ఇంతవరకు వెళ్ళలేదు. నార్మల్ పోలీస్ స్టేషన్ మా ఊర్లో, అమ్మ వాళ్ళ ఊర్లో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్తే ఆ ఎస్ఐ కూడా మంచిగా కలిసి ఉండాలని తను కూడా చాలాసార్లు చెప్పిండు. అయినా కూడా మా హస్బెండ్ వినలేదు. మా అత్త మామలు చెప్పిన మాటలే వింటారు మా హస్బెండ్. ఎప్పుడు కూడా నా మాట వినలేదు.
ఇప్పుడు మీకు ఎటువంటి న్యాయం కావాలని చెప్పేసి కూర్చున్నారు?
నాకు నా భర్త కావాలి, నా బిడ్డకు కన్న తండ్రి కావాలి,
ఏమంటున్నారు? ఇప్పుడు అడుగుతా.
విడాకులు వద్దు.
ఏమంటుండు ఇప్పుడు ఏమంటాడు?
ఇప్పుడు విడా
మీ భర్త ఏం
హ్మ్.
కట్నం కోసం, భర్త సాఫ్ట్వేర్ ఎంప్లాయీ,
పని చేస్తాడు? భర్త ఏం పని చేస్తాడు?
హ్మ్.
కట్నం కోసం ఇవన్నీ వాళ్ళు రూడ్గా చేసేది.
అంటే అత్తమామ ఇక్కడ ఉంటారు కదా!
ఎన్ని డబ్బులు
అత్తమామ ఇక్కడ ఉంటారు కదా! మీరు ఉండేది హైదరాబాద్ కదా! మరి
హైదరాబాద్లో ఉన్నా కూడా
మరి వీళ్ళు
వీళ్ళిద్దరికి మీ మీ
పదిహేను రోజులకు ఒకసారి, నెలలో పదిహేను రోజులకు ఒకసారి మా హస్బెండ్ని ఇక్కడికి రప్పించుడు, వాళ్ళు పదిహేను రోజులకు ఒకసారి అక్కడికి వచ్చుడు, గొడవ చేసుడు, ఎప్పటికీ పని చేసినా చేయలేదని అనుడు, అన్నిట్లలో వేధించడమే వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ములుగ్గన్పూరు.
హ్మ్.
మా బిడ్డ తేజస్విని మల్కాపురం సాంబారి విద్యాసాగర్ రాజేశ్వరరావు కొడుకు, రాజేశ్వర కొడుకు విద్యాసాగర్కి ఇచ్చి ఇప్పుడు ఆరు సంవత్సరాల చిల్లర అవుతుంది పెళ్లి చేసినాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక పాప కూడా పుట్టింది. పాప పుట్టిన కాంచెల్లి పాప అనుడు లేదు, భార్య అనుడు లేదు. ఏమైనా తల్లి చెప్తే కొట్టుడు, ఏమన్నా ఉంటే ఎక్కడైనా చూసుకోపో విడాకులు ఇస్తా అని బెదిరించడు. ఎప్పటికైనా ఏ ముచ్చట కూడా మాట్లాడాడు. పాప ఎట్లున్నది, భార్య ఎట్లున్నది అని ఏం లేదు. ఏదైనా ఉంటే మా అమ్మ బాపు వస్తారు వెళ్ళిపో అని అంటాడు. ఏమన్నా హైదరాబాద్ ఉంటే
అంటే పెద్ద మనుషులు వాళ్ళు మాట్లాడిర్రా?
పెద్ద మనుషులలో ఏం మాట్లాడలేదు ఎప్పుడు, కానీ ఏం మాట్లాడలేదు. ఏదైనా ఉంటే సామరస్యంగా అందరం కలిసి ఉండాలి బావ అని చెప్పి వాళ్ళను ఎప్పటికీ నచ్చ చెప్పుకుంటున్నా కూడా ఏం లేదు. మీ పాపను తీసుకోమని విడాకులు ఇస్తాం, మీ పాపను తీసుకోమని విడాకులు ఇస్తాం అని చెప్పి కోర్టులో కేసేసి మమ్మల్ని నానా హింసలు పెడుతున్నాడు.
ఎన్ని రోజులైతుంది కేసేసి?
ఇప్పుడు కేసేసి నాలుగు నెలలు అవుతున్నది. మాకు తెలియకుండానే కేసు వేసిండు.
హ్మ్.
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 కేసు వేస్తే ఏమైనా కోర్టు కోర్టు అంటే కోర్టు ఎన్ని రోజులైనా తెగది. ఏదైనా ఉన్నా సామరస్యంగా మాట్లాడుకొని వాళ్ళని కలుపుదామని చెప్పి మేము పాపను తీసుకొచ్చి అప్పచెప్పినాం.
హుహు.
అంటే